తెలంగాణ గ్రామ పంచాయతీ employees and workers union C I T U రాష్ట్ర పిలుపులో భాగంగా ఈరోజు మోతే ఎంపీడీఓ కార్యాలయం ముందు జరిగిన ధర్నా కార్యక్రమంలో సూర్యాపేట జిల్లా ఉపాధ్యక్షుడు చిట్యాల రవీంద్ర మాట్లాడుతూ వివిధ పంచాయతీలలో బకాయి వేతనాలు మూడు నెలల నుండి ఏడు నెలల వరకు బకాయి పడ్డాయని రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులకు ప్రతి నెల ఒకటవ తారీఖున ప్రభుత్వ ఉద్యోగుల వలె వేతనాలు చెల్లిస్తామని చెప్పినప్పటికీ వేతనాలు చెల్లించబడలేదు. రాష్ట్ర ప్రభుత్వం బకాయి వే పడిన వేతనాలు వెంటనే చెల్లింపులు చేయాలని ప్రభుత్వమే నేరుగా గ్రీన్ ఛానల్ ద్వారా వేతనాలు చెల్లిస్తామని ప్రకటించినప్పటికీ అట్టి ప్రకటన అమల్లోకి రాలేదని తక్షణమే ప్రభుత్వం చొరవ తీసుకొని ప్రతి నెలా వేతనాలు చెల్లించే విధంగా చర్యలు చేపట్టాలని రాష్ట్రంలో మల్టీపర్పస్ వర్కర్ విధానం వల్ల పంచాయతీ సిబ్బందికి ఉద్యోగ భద్రత లేకుండా పోయిందని రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే కనీసం వేతనాలు అమలు చేస్తామని మల్టీపర్పస్ వర్కర్ విధానాన్ని రద్దు చేస్తామని చెప్పినప్పటికీ ప్రభుత్వం అనేక పోరాటాలు నిర్వహిస్తున్న దాటవేత ధోరణి అవలంబిస్తుందని రాష్ట్రంలో అన్ని వర్గాలలో మార్పులు తీసుకొస్తున్న ప్రభుత్వం గత ప్రభుత్వం కట్టుబానిసలా ఉండే జీవో నెంబర్ యాభై ఒకటి మల్టీపర్పస్ వర్కర్ విధానాన్ని తీసుకువచ్చి ఆదివారం సెలవులు, పండుగ సెలవులు, సమయపాలన ఇటువంటి అమలు కాకుండా దుర్భరమైన జీవితాలు గడుపుతున్న ఏ శాఖలో లేని విధానాలు ఈ శాఖలో తీసుకొని వచ్చి పంచాయతీ సిబ్బందిని చాలా ఇబ్బందులు పాలు చేస్తున్నారని ఈ పంచాయతీ ఉద్యోగుల పట్ల ఈ ప్రభుత్వం దృష్టి పెట్టడం లేదని రా రాబోయే బడ్జెట్ సమావేశాల సందర్భంగా ఎస్సీ వర్గీకరణ ఏ విధంగానైతే అమలు తీర్మానం చేశారో రాష్ట్రంలో తొంభై శాతం దళితులు ఉన్న గ్రామ పంచాయతీ ఉద్యోగుల పట్ల ఇబ్బందికరంగా ఉన్నటువంటి యాభై ఒకటి జీవోను సవరించాలని మల్టీపర్పస్ వర్కర్ విధానాన్ని రద్దు చేయాలని స్వయంగా ముఖ్యమంత్రి గారే చొరవ చూపి చర్యలు చేపట్టాలని మల్టీపర్పస్ వర్కర్ విధానం రద్దుకై అసెంబ్లీలో ప్రకటన చేయాలని పంచాయతీ సిబ్బందికి న్యాయం చేయాలని కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు అమలు చేయాలని కార్బోర్ బిల్ కలెక్టర్లకు ప్రత్యేక స్టేటస్ కల్పించాలని ఉద్యోగ భద్రత కల్పించాలని ఇన్సూరెన్స్ సౌకర్యం ప్రతి కార్మికుడు కుటుంబం వీధిన పడకుండా పదిహేను లక్షలు అమలు చేయాలని కోరుతూ బకాయి పడిన వేతనాలు వెంటనే చెల్లించాలని రాష్ట్రంలో ఎండలు తీవ్రంగా బాగా పెరిగినందున ఒక పూట పనులకు సిబ్బందికి అవకాశాలు కల్పించాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షులు పొడబంగి లక్ష్మీనారాయణ, గౌరవ సహోదరులు జలగం తిరుపతయ్య, వీరయ్య, పరశురాములు, అవిలయ్య మరియు గ్రామ పంచాయతీ కార్మికులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత. మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలి. మల్టీపర్పస్ విధానాన్ని, మల్టీపర్పస్ విధానాన్ని వర్ధిల్లాలి. మల్టీపర్పస్ కార్మికుల ఐక్యత.
అలా చేస్తున్నారు మీరు.
ఒక్కరోజు ధర్నా సార్ యూనియన్.
సమ్మె కాదు సార్.
సమ్మె ఏం చేస్తారు ఒక్కరోజు?
వాస్తవం ఏంటంటే ఆల్రెడీ మీ వివరాలు తీసుకున్నాం, పంపినాం. రాత్రి కూడా కలెక్టర్ గారు చెప్పిండు, రెండు రేపు కానీ ఎల్లుండి కానీ పడతాయి.
ఇప్పుడు ఆ చెక్కులు వేసి నెల దాటింది సార్.
ఎందుకంటే హామీ ఇవ్వలేదు సార్, నెల నెల అకౌంట్లో పడలేదు, చెక్కులు కూడా పడలేదు సార్.
ఇప్పుడు మూడు నెలల జీతాలు వేసి మా చస్తున్నాం,
అవి చెక్కులు ఐఎఫ్ఎంఎస్లో వేసిన చెక్కులు అనేది వాటికి వాటికైతే ఎవరు గ్యారంటీ ఇవ్వట్లే. కానీ ఇప్పటి నుంచి ఇప్పుడు ఇంతకుముందు రెండు నెలలు ఇప్పుడు రెండు నెలలే పెండింగ్ ఉన్నాయి. అంటే అంతకుముందు ఐఎఫ్ఎంఎస్లో పడ్డ ఆగిపోయినాయి, అవి వస్తాయి, త్వరలో వస్తాయి. మార్చి వరకు కాబట్టి క్లియర్ అవుతాయి. ఈ మాత్రం ఈ రెండు నెలలే మాత్రం ఇప్పుడు ఈ రెండు నెలలే మళ్ళీ వచ్చినాయి వచ్చినాయి ఆల్రెడీ వివరాలు పంపినా వస్తుంది. ఎవరైతే ఆబ్సెంట్ ఉన్నారో వాళ్ళకి తప్పితే కటింగ్ వాళ్ళందరికీ వచ్చినాయి.
ప్రతి నెల పెండింగ్
ఇప్పుడు
జీతాలు రాక చస్తున్నాం సార్.
చెల్లిస్తామన్నారు, ఇంతవరకు రెస్పాండ్ కావట్లేదు.
ఈ ఈ మామూలు జీతాలు వచ్చి మా మామూలు ఇబ్బందులు కావట్లే.
జనవరి నుంచి అకౌంట్లో పడలేదు సార్.
ఒకసారి అడిగి రావాలి మీరు సమ్మెకి.
ఆల్రెడీ పైనుంచి పంచాయతీరాజ్ కమిషనర్ గారిని అడిగితేనే వాళ్ళు యూనియన్ మా పిలుపునిస్తేనే వాళ్ళు రెస్పాండ్ కావట్లేదు. మీరు ఖచ్చితంగా ఎంపీడీఓ ఆఫీసుల ముందు ధర్నా చేయాలి ఖచ్చితంగా అనేసి అని.
మోతే మండలం గ్రామ పంచాయతీ కార్మికులందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్ర మన యూనియను మేరకు పిలుపు మేరకు మోతే మండల కార్యాలయం నందు ప్రతి ఒక్క కార్మికుల యొక్క బాధక సాధకాల గురించి ఇక్కడ ధర్నా ఒకరోజు యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినందుకు కార్మికులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మన యొక్క సమస్యలు పోరాడితేనే తప్ప సమస్య పరిష్కరించమనేటువంటి అధికారులు లేరు. ప్రతి నెల రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి మనకు గ్రీన్ ఛానల్ ద్వారా మీకు అకౌంట్లో పడతాయని చెప్పారు. ఆ గ్రీన్ ఛానల్ ద్వారా మొన్నటి వచ్చిన పేపర్ ప్రకటనలో ఏ విధమైనటువంటి మల్టీపర్పస్లకు అందులో లేదు. మరి ఆ ఛానల్ పేరు చెప్పారు, మభ్యపెట్టారు. అదేవిధంగా ప్రతి వర్కర్లో ఏ వర్కర్గా పనిచేసినా అందులో ఉన్నది మెడిసిన్ చేసిన అది కేంద్ర గవర్నమెంట్ అని ఇప్పుడు చెప్తున్నారు. మనకు గ్రీన్ ఛానల్ ద్వారా ఇస్తామని ప్రతి నెల ప్రతి నెల మీ ఎండిఓ గారి ద్వారా మీ యొక్క ఆధార్ శాతాన్ని బట్టి మీకు ప్రభుత్వ ఉద్యోగుల లెక్క డబ్బులు పడతాయని చెప్పారు. అవి పడతలేదు. మరి గతంలో ఆరు నెలలు చేసినా ఎమ్మటే ఇచ్చిండు గవర్నమెంట్. కానీ అదేవిధంగా ఇప్పుడు కూడా ప్రతి నెల మాకు అందే విధంగా గవర్నమెంట్ కృషి చేయాలని, మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని, కేటగిరీ వారీగా గతంలో ఉన్నటువంటి గవర్నమెంట్ ఉంది కాకుండా కొత్తగా వచ్చిన గవర్నమెంట్ను కూడా ప్రతి కేటగిరీ ఎవరిది వాళ్ళకి కేటాయించాలని, అదేవిధంగా మా గ్రామ పంచాయతీ కార్మికులలో అతి నిరుపేద వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని కూడా హామీ ఇచ్చారు. అందులో మన మండల పరిషత్ అభివృద్ధి అధికారి గారి చొరవతోటి మా నిరుపేదలైనటువంటి కార్మికులకు ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లును కూడా కేటాయించాలని కోరుకుంటూ, మరి అదేవిధంగా ఇన్సూరెన్స్ సౌకర్యం సార్ ఎప్పుడు కూడా చెప్తా ఉన్నాం. వినతి పత్రం.
ఈరోజు తెలంగాణ గ్రామ పంచాయతీ employees and workers union C I T U పిలుపులో భాగంగా ఈరోజు సూర్యాపేట జిల్లా మోతే మండలం ఎంపీడీఓ ఆఫీస్ ముందు మహాధర్నా కార్యక్రమం దిగ్విజయంగా నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ప్రభుత్వాన్ని మేము ఏం కోరుతున్నామంటే, మీరు అన్న మాటని నిలబెట్టుకోండి అని అడుగుతున్నాం. మీరే ఇచ్చిరు హామీ. ఏమన్నారు? ప్రతి నెల కార్మికులకి ఫస్ట్ తారీఖు నాడు గ్రీన్ ఛానల్ ద్వారా అకౌంట్లో నేరుగా పడేటట్టు చేస్తామన్నారు. ఆ హామీని నెరవేర్చండి అని అడుగుతున్నాం. కానీ మీరు హామీ ఇచ్చి రెండు నెలలు గడిచి మూడో నెలలకు పోతున్నా ఇంతవరకు ఆ హామీ అమలులో కాలేదు. ఇకనైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్ దనసరి సీతక్క గారు తొందరగా స్పందించి మాకు గ్రీన్ ఛానల్ ద్వారా ప్రతి నెల గ్రామ పంచాయతీ అకౌంట్లో అకౌంట్ జీతాలు పడే విధంగా చేయాలి. ఇంకా ముఖ్య విషయం ఏంటిదంటే, కార్మికులు ట్రాక్టర్ డ్రైవింగ్ చేస్తూ ప్రమాదాల బారిన పడుతున్నారు. ఆ విషయం ప్రభుత్వానికి కూడా తెలుసు. కనీసం కార్మికుడు చనిపోతే వారికి ఎటువంటి దహన సంస్కారాల ఖర్చులకు కూడా చాలా తక్కువ ఇస్తున్నారు. అదేవిధంగా కార్మికునికి ఇన్సూరెన్స్ సౌకర్యం కూడా లేదు. ఇకనైనా తొందరగా ప్రభుత్వం గుర్తించి ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలి. ఇంకో ముఖ్య విషయం, ముఖ్యంగా గ్రామాలలో పనిచేసే గ్రామ పంచాయతీ వర్కర్లందరూ కూడా చాలా నిరుపేదలు మరియు దిగువ కుటుంబానికి చెందిన వారు ఉన్నారు, నిరుపేదలు ఉన్నారు. ప్రభుత్వం ఖచ్చితంగా గ్రామ పంచాయతీ కార్మికులందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్లను కేటాయించాలి. ఇంకా ఏమడుగుతున్నాం మేము, కనీసం మమ్మల్ని కార్మికుల్ని ఎంతసేపు బానిస బతుకులు కాకుండా మమ్మల్ని కార్మికుల్ని గుర్తించి కనీసం రెగ్యులర్ చేయండి. మేము కూడా ధైర్యంగా గుండె మీద చేసుకొని ఈ ప్రభుత్వం మాకు ఇచ్చిన హామీని మేము కూడా ప్రభుత్వ ఉద్యోగులం అని గుర్తించాలి. ఇంకా ఎన్ని రోజులు చేయం? పంచాయతీరాజ్ వ్యవస్థ ఏర్పడ్డ కాంచి ఇంకా ఇట్లనే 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 అవుతుంది తప్పించి మాకు రెగ్యులర్కి నోచుకోవట్లేదు. వీఆర్ఏలని ఏ విధంగా చేసిరో, మిగతా డిపార్ట్మెంట్లను ఏ విధంగా చేసిరో మమ్మల్ని కూడా రెగ్యులర్గా చేయండి. అదేవిధంగా మున్సిపాలిటీలో ఉన్న కార్మికులకి ఏ విధంగా జీతం చెల్లిస్తారో మాకు కూడా ఆ విధంగానే చెల్లించడం అని అడుగుతున్నాం. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, ఈ మల్టీపర్పస్ విధానం తీసుకురావడం వల్ల కార్మికులు చాలా చేయకూడని పనులు చేస్తున్నారు. ఇకనైనా ప్రభుత్వం స్పందించి ఎవరి కేటగిరీ వాళ్ళకు ఉంటాయి, కారోబార్ కారోబార్ అనే ఉండాలి, బిల్ కలెక్టర్ బిల్ కలెక్టర్ ఉండాలి, వాటర్ మ్యాన్ వాటర్ మ్యాన్ అనే ఉండాలి, నెక్స్ట్ కమాటీలు కమాటీలనే ఉండాలి. ఎవరి పని వాళ్ళు చేస్తే కార్మికులు ప్రమాదాల బారిన పడకుండా ఉండే అవకాశం ఉంది. కనుక ఇకనైనా ప్రభుత్వం స్పందించి మాకు బకాయి వేతనాలు తొందరగా చెల్లించాలని కార్మికులందరి పక్షాన కూడా కోరుకుంటున్నాం.